Saidul E S N E S N.
మీ అందరికీ సిటీ కేబుల్ ప్రేక్షకుల తరపున శనార్థి.
శనార్థి శనార్థి.
ఇక నేను తెలుసుగా మీ శనార్థి లింగ రాజానను. హరికృష్ణ అన్న గారు, రాజకీయం మీకు కొత్త కాదు, మీకు రాజకీయాలు కొత్త కాదు. ఇంతకు ముందు అధికారంలో ఉన్నా లేకున్నా ప్రజలకు అందుబాటులో ఉండి సేవలు చేసింది. ఇప్పుడు మళ్ళీ కార్పొరేటర్ గా నిల్చున్నారు కదా, ప్రజలకు మీరు ఏం సేవ చేయాలనుకుంటారు? ఒక నాలుగు మాటలలో చెప్పు.
మరి గతంలో కూడా మరి కౌన్సిలర్ గా పంతొమ్మిది వందల తొంభై ఐదులో మరి కౌన్సిలర్ గా ఆ రోజు ఈ ప్రాంతానికి మంచినీటి సౌకర్యం లేక, రోడ్లు లేక, విద్యుత్ దీపాలు లేక అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి ప్రజానీకానికి మరొక సేవ చేయాలని ఒక సేవకుడిగా మాత్రమే రాజకీయాల్లోకి రావడం జరిగింది. ప్రజల మన్నలు పొందడానికి కోసమే రాజకీయాలు రావడం జరిగింది తప్ప ఆస్తులు పెంచుకోవడానికి కోసమో డబ్బు సంపాదించాలని ఆశ లేదు. ఇప్పుడు కూడా జీవితంలో ఒకటే నా లక్ష్యం, నా జీవితం నేను బతుకున్న కాలాలు ప్రజలకు సేవ చేయాలి, ప్రజలే నా దేవుళ్ళుగా భావించి వాళ్ళతో నా పయనం కొనసాగిస్తాను, వాళ్ళే నాకు అన్నదమ్ములు, వాళ్ళే నాకు అక్క చెల్లెళ్ళు అనే ఒక భావనతో ముందుకు పోవడం జరుగుతూ ఉంది. ఏదైనా మరి గతం నుంచి నేటి వరకు కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ రావడం జరిగింది. ఇప్పుడు కూడా మళ్ళీ ఏదైతే పెద్దలు మన ప్రియతమ నాయకులు మన శాసనసభ్యులు ప్రేమ్ సాగర్ రావు సురేఖమ్మ గారు మరి వారు నా కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చి ఈ పదకొండు డివిజన్ నుంచి మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిజంగా నిలుచునబెట్టినందుకు నేను వాళ్ళిద్దరికి పాదాభివందనం చేస్తా ఉన్నా. అదే విధంగా నా వార్డులో ఉన్న ప్రజలందరూ కూడా మరి ఎప్పటికీ అనునిత్యం ఒక అన్నగా, ఒక తమ్మునిగా, ఒక కొడుకుగా మరి వాళ్ళకి సేవ చేసడం కోసమే నేను ఉన్నాను. నాకు రాజకీయాల్లో నేను నేర్చుకున్నటువంటి ఒకటే, ఎప్పుడు కూడా ప్రజలకు సేవ చేయాలి, ప్రజలకు అభివృద్ధి ధ్యేయంగా పనిచేయాలి, వాళ్ళకి ఏ కష్టం వచ్చిన ఆపదలో ఆదుకోవాలని ఒక లక్ష్యంతో తప్ప నేనేదో ఆస్తులు సంపాదించాలనో ఏదో వాళ్ళకి ఏదో ప్రజలను ముంచాలనో ఆలోచన నాకు లేదు. ఇప్పటికి కూడా నేను నా జీవితం ఒక క్లీన్ షీట్ లాంటిది, నేను ప్రజాసేవకే అంకితమై నా ప్రయాణం సాగిస్తున్నాను.
ఇప్పుడు ఇంతకు ముందు కూడా మీరు పనులు చేసిండ్రు, ఇప్పుడు మీరు గెలిచినాక, కార్పొరేటర్ గెలిచినాక ఏం పనులు చేయాలనుకున్నారు? ఏమి ముఖ్యమైన పనులు మిగిలి ఉన్నాయి?
మరి ఇప్పుడు పదకొండు డివిజన్ ఇది కొత్త డివిజన్ అయింది. మరి గతంలో ఉన్నటువంటి మరి ఐదో వార్డు దాదాపు కొంత ప్రాంతం అభివృద్ధి చెందింది. ఇప్పుడు కొత్త కొంత మనకు డివిజన్ కలిసింది. మరి కలిసిన డివిజన్ లో మనం చూసుకున్నట్టయితే ఇవాళ సత్యనారాయణ కాలనీ అనుకోండి, ఇవాళ శ్రీపాద కాలనీ అనుకోండి, ఇవాళ వినూత్న కాలనీ అనుకోండి, ఇవన్నీ కూడా కాలనీలు కొత్తగా అభివృద్ధికి నోచుకోకుండా ఉన్నటువంటి కాలనీలు ఉన్నాయి. అదేవిధంగా మరి పాత ఐదో వార్డులో అవి కూడా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసే ఉంది. ఇవాళ కలగిరి కాలనీ అనుకోండి, ఇవాళ గోదావరి వాడ అనుకోండి, సాయికుంట ప్రాంతం అనుకోండి, ఇవాళ మరి తిరుమల కాలనీ అనుకోండి, ఇవాళ గణేష్ నగర్ అనుకోండి, ఇవాళ కలగిరి మరి తోళ్ళ శ్రీనగర్ ప్రాంతంలో కూడా కొంత అభివృద్ధి కార్యక్రమాలు మిగిలి ఉన్నాయి. కాబట్టి ఆ కార్యక్రమాలన్నింటి కూడా పెద్దలు ప్రేమ్ సాగర్ సురేఖమ్మ గారి నాయకత్వంలో అవి పూర్తి చేయడానికి కోసం నేను శాయశక్తులా నేను ప్రయత్నం చేయడం జరుగుతుంది కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది.
సరే, మంచిదన్న గారు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మహిళల కోసం ఉచిత బస్ అనే పథకం పెట్టింది కదా, మీ వార్డులున్న మహిళల కోసం కూడా ఏమన్నా ప్రత్యేకమైన పథకాలు ఏమన్నా చేయదలుచుకున్నారా?
మేము మరి మహిళల కోసం ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మరి పెద్దలు ప్రేమ్ సాగర్ రావు సురేఖమ్మ గారి నాయకత్వంలో వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకాన్ని కూడా మా మహిళా సోదరులకు అందే విధంగా మా మహిళా అక్క చెల్లెల కోసం ఏ పథకాలు వచ్చినా ఒక తమ్మునిగా, ఒక అన్నగా మరి వాళ్ళకే ఆ పథకాలను అందించే విధంగా నా కార్యక్రమం ఉంటుంది. ఎందుకంటే నాకు అక్క చెల్లెలంటే అమితమైన ప్రేమ. ఎందుకు ప్రేమ అంటే నాకు అక్క చెల్లెలు లేరు, నా తోబుట్టులు లేరు, కానీ నచ్చిన వాళ్ళందరూ నా తోబుట్టులు కాబట్టి వాళ్ళ కోసం నేను బతుకున్న కాలంలో నా అక్క చెల్లెల కోసం పనిచేసేందుకోసం ఏ పథకాన్ని నేరుగా డిస్కస్ చేయడం కోసం నా ప్రయత్నం చేయడం జరుగుతుందని సదా తెలియజేస్తున్నా.
ఇప్పుడు మన మంచిర్యాల ప్రాంతంలో చూస్తే యువత కొంత పెడదోవ పడుతున్న అనేది అపవాదు ఉంది. మరి మీ దగ్గర ఉన్న యువతకు మీరు ఎలాంటి సూచనలు, సలహాలు ఇవ్వదలుచుకున్నారు?
ఏదైతే యువత ఈనాడు యువత చెడు మార్గంలో పోకుండా మేము ప్రతి వార్డులో ఒక కౌన్సిలింగ్ ఏర్పడేసి మరి వాళ్ళకు ఏదైతే యువతను పెడదారి పెట్టకుండా వాళ్ళ సన్మార్గంలో నడిచే విధంగా ఇలా పెద్దలు మా ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ సురేఖమ్మ నాయకత్వంలో వాళ్ళు కూడా మంచిర్యాల పట్టణంలో మరి యూత్ను యువకులను కూడా పెడదారి పెట్టకుండా ఇవాళ వారు దేనికి మద్యానికి కానివ్వండి, ఇలా గంజాయికి బానిసలు కాకుండా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ పరంగా మరి పెద్దలు ఇక్కడ ఏదైతే ప్రేమ్ సాగర్ సురేఖమ్మ గారు ఒక మంచి ఆలోచన తీసుకొని ఆ యువతను కూడా మన సన్మార్గం నడిపించేందుకు వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో మేము కూడా భాగస్వాములై మా వార్డులో ఉన్నటువంటి యువతకు వాళ్ళకు ఉపాధి కల్పించి వాళ్ళని పెడు మార్గంలో కూడా ఉపాధి కల్పించి మంచి మార్గం నడిపించేందుకోసం వాళ్ళ కుటుంబ సభ్యులతో మాట్లాడి మరి వాళ్ళ ఒక మంచి మార్గంలో వాళ్ళని ఒక విద్యావంతులుగా, ఒక ఉద్యోగవంతులుగా తీర్చేందుకోసం మేము శాయశక్తుల మరి ప్రయత్నం చేయడం జరుగుతుందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళదే ఉంది, స్థానిక శాసనసభ్యులు వీరు అండగా ఉంటారు. అండగా ఉండి శాసనసభ్యుల ద్వారా అధిక నిధులు కేటాయించేసి వీళ్ళ బస్తీని అభివృద్ధి చేసుకుంటాం అనే ధీమా వ్యక్తం చేస్తాను. మహిళలందరూ మీరందరూ కూడా హరికృష్ణ అన్న గెలుపు కోసం ఎట్లయితే కృషి చేస్తారో మేము కూడా మా సిటీ కేబుల్ తరపున హరికృష్ణ అన్న విజయం సాధించాలని మీ అందరి తరపున కోరుకుంటున్నాం. శరణార్థి.
ప్రేమ్ సాగర్ రావు నాయకత్వం, ప్రేమ్ సాగర్ రావు నాయకత్వం.